యోహాను సువార్త 10వ అధ్యాయము 32వ వచనము చదువుతున్నాను చూడండి. యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగాను. యేసుక్రీస్తు వారిని మరి ఆనాడు ఉంటున్న సమాజపు వారు మరి రాళ్లతో కొట్టి చంపేయాలన్న ప్రయత్నం, యేసుక్రీస్తు వారిని చాలా సందర్భాల్లో చంపేయాలన్న ప్రయత్నం చేశారు. చాలా సందర్భాలు కొండపేట వరకు తీసుకుపోయి త్రోసేయాలని, లేకపోతే రాళ్లతో కొట్టేయాలని. మరి ఆయన వెంట అనేక మంది జనం వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆయన్ని ఏదో ఒక రకంగా చంపేద్దాం అని ఆలోచనలతో ఎప్పుడూ కూడా రగిలిపోతూ ఉండేవారు. ఎవరు? యూదులు, యూద మతస్థులు. యేసుక్రీస్తుని చంపేయాలని ఆనాటి యూద మతస్థులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఒకటి రెండు కాదు, చాలా ప్రయత్నాలు చేశారు. చివరకు ఇస్కరియోతు యూదాను ఉపయోగించి ఎక్కడున్నాడో తెలుసుకుని ఏ సమయంలో పట్టుకోగలమో అని ఆలోచించారు. అంతే కదండి. యేసుక్రీస్తు వారు ఎక్కడుంటాడో ఏ సమయానికి అన్న సంగతిలో వారికి తెలుసు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పగలంతా కూడా ప్రజల్లో ఉంటారు. ప్రజల్లో ఉండగా ఆయన పట్టుకోవడం, ఆయన చంపడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని ఆనాటి ప్రజలు ప్రవక్తగా ఎంచుకున్నారు. ఆనాటి ప్రజలు ప్రవక్తగా, ఒక ప్రవక్తని చంపేస్తాం అంటే ఆ ప్రజలు ఊరుకోరండి చాలా సందర్భాల్లో. కాబట్టి ఎలా పట్టుకోవాలి, ఏ సమయంలో దొరుకుతాడు ఇతను? పగలంతా మనం పట్టుకోలేము, ఒకవేళ పట్టుకుంటే రాత్రి పట్టుకోవాలి, ప్రజల్లోకి రాక మునుపు పట్టుకోవాలి, బంధించాలి అని ఆలోచన కలిగి ఎవరు దొరుకుతారు అని ఆలోచన చేస్తూ ఉండగా వారికి ఇస్కరియోతు యూదా అనే ఒక వ్యక్తి దొరికాడు. ఆయన యేసుక్రీస్తు శిష్యుడు. ఈ యేసుక్రీస్తు శిష్యుడు ఉపయోగించి, అతను ఉపయోగించి ఏ సమయంలో ఎక్కడ ఉంటాడన్న సంగతిని వారు తెలుసుకున్నారు. అతనే చెప్పాడు, ఇదిగో తెల్లవారుజాము పలానా కొండ, అందులో యేసయ్య తన శిష్యులతో ఉంటాడు, నేను మీతో పాటు వస్తాను, మీకంటే ముందు వస్తాను, వెళ్ళి వారందరిలో ఎవరో యేసు ప్రభు మీరు సరిగా గుర్తుపట్టలేరు కాబట్టి నేను వెళ్ళి ముద్దు పెట్టుకుంటాను, లేకపోతే మీరు వస్తున్నారనే సంగతి తెలిసి పారిపోతారేమో, నేను కనుక వెళ్ళి ముద్దు పెట్టుకుంటే యేసయ్య ఎక్కడికి వెళ్ళడు. ఎందుకంటే ఆయన్ని ప్రేమ కలిగిన ముద్దుతో లేదంటే కపటమైన ముద్దుతో ఆయన నేను బంధిస్తాను, అప్పుడు మీరు పట్టుకోండి అని సూచన ఇచ్చాడు. ఇచ్చి తెల్లవారక మునిపే ఆయన పట్టుకోవాలని వారు బయలుదేరి వెళ్ళారు. ఎప్పుడైతే వారు తెల్లవారక మునిపే వెళ్ళారో, యేసుక్రీస్తు వారు తన శిష్యులు కలిసి నడిచొస్తున్నారో, ఈలోపు సైన్యం అంతా కూడా అదే ప్రధాన యాజకులు, వారి సైన్యం, ప్రజలు కూడా ఆయన ఎదుర్కోవడానికి ఎదురొస్తున్నారు. ఎప్పుడైతే వారు వస్తున్నారో యేసుక్రీస్తు వారిని గుర్తుపట్టలేదు వాళ్ళు, ముందుగా గుర్తుపట్టలేదు. సువార్తల్లో కొన్ని సందర్భాలు అలాగే, కొన్ని సందర్భాలు ఇలాగ రాయబడతాయి. అన్నీ రైటే, తప్పేమి కాదు. ఆయన ముద్దు పెట్టుకున్నాడని కొన్ని యోహాను సువార్తలు అయితే యేసుక్రీస్తు వారు అడుగుతారు, మీరు ఎవరిని వెతుకుతున్నారో అని అడుగుతాడు. మీరు ఎవరిని వెతుకుతున్నారంటే యేసుక్రీస్తుని వెతుకుతున్నాం అంటే ఆయన నేనే, ఆయనను నేనే. ఎప్పుడైతే ఆయన నేనే అని అన్నాడో అనగానే వెనక్కి పడిపోతారు వాళ్ళు, వెనక్కి పడిపోతారు. ఎందుకంటే భయం. నేనే అని అన్నాడంటే అమ్మో ఇంత ధైర్యంగా మా ముందుకు వచ్చాడంటే మమ్మల్ని ఏమైనా చేయగలడు అని భయం. ఇప్పుడు వారు ఎలాగైనా సరే యేసుక్రీస్తుని పట్టుకోవాలని వచ్చారు. అవసరమైతే కత్తులతోటి గుదీలతో కూడా ఆయన్ని హింసిందామన్న ఉద్దేశంతో కత్తులతోటి గుదీలతోటి వచ్చారు. యేసుక్రీస్తు దాసుడైన పేతురు గారు ఒక ఆయన ఏం చేస్తాడంటే, ప్రధాన యాజకుడు కైపా, కైపా యొక్క దాసుడు మల్కు, ఈ మల్కు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు పేతురు గారు అతని చెవిని తెగ నరికేశాడు. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను వేడుకుంటే 12 యోహా సైన్యముల కంటే ఎక్కువైన సైన్యాన్ని దేవుడు నా కోసం పంపించడా? కత్తి వరలో ఉంచుము, కత్తి పట్టిన వాడు కత్తి చేతే నశించిపోతాడని చెప్పాడు. చెప్పి ఆయన వారికంటే ముందుగా వెళ్ళిపోయాడంట. ఎందుకు ముందుగా వెళ్ళిపోయాడంటే తనకివ్వబడిన వారిలో ఎవరిని కూడా ఆయన పోగొట్టుకోలేదు, ఎవరికి కూడా హాని జరగకూడదు, నేనే నా వల్లే కదా, నేను నన్నే పట్టుకోనని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు విడిచిపెట్టేశారు, యేసుప్రభుని తీసుకెళ్ళిపోయారు. మొట్టమొదటిగా యేసుప్రభుని తీసుకెళ్ళిపోయింది ఎక్కడికంటే అన్న ఇంటికి. అన్న బైబిల్లో లేఖనాల్లో మీకు అంత అవగాహన ఉంటే మీకు అర్థమవుద్ది. మొదటగా అన్న, ఈ అన్న ఎవరంటే ప్రధాన యాజకుని మామ. అంటే ప్రధాన యాజకుడు ఆ సంవత్సరానికే కైప, కైప యొక్క మామ ఇంటికి తీసుకెళ్తే పెత్తనం అయిందే, ఎవరిదే? ఇప్పుడు చూడండి, ప్రెసిడెంట్ అయ్యాడు అనుకోండి ఎవరైనా, వారి బంధువుల్లో ఎవరో ఒకడు పెత్తనం చేస్తాడు. లేకపోతే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఎమ్మెల్యే తాలూకు మనుషులు ఉంటారు, వాళ్ళు ఎక్కువ హడావిడి చేస్తారు. ఇప్పుడు ఈ కైప మామ అన్న ఉన్నాడే, అన్న ఈయన పెత్తనం ఏంటి? పెత్తనం మంచి చేయడానికా చెడు చేయడానికా? మంచి చేయడానికి కాదు, మనుషుల్ని చంపేయడానికి. వారికి ఇవ్వబడిన అధికారం ప్రకారంగా వారు ఏం చేసేవారంటే ఎదురు తిరిగిన వారిని వారు చంపేసే ప్రయత్నం చేశారు. యేసయ్య చేసిన మంచి పనులకు ప్రతిఫలంగా మరణాన్ని పొందుకున్నాడో ఇలా ఆయన్ని పట్టుకుని ఆయన్ని కయప మామ అయిన అన్న ఇంటికి తీసుకొచ్చారు. ఎప్పుడైతే అన్న ఇంటికి తీసుకొచ్చారో, అన్న ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ కయప ఇంటికి తీసుకెళ్ళారు. కయప ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కైపా ఇంటి వారందరినీ కూడా ఇంటి ఆవరణంలో ఒక సభ కూర్చి తన ప్రధాన యాజకుల్ని పెద్దల్ని సమకూర్చి ఒక మీటింగ్ పెట్టారు. సభ, మహాసభ. ఈ మహాసభలోకి తీసుకెళ్లారు. మళ్ళీ మొదట అన్నా ఇంటికి, కైపా ఇంటికి, తర్వాత ప్రధాన యాజకుని సభ, మహాసభ అంటారు దాన్ని. ఈ మహాసభలోకి తీసుకెళ్ళిపోయారు. ఈ మహాసభలోకి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఉదయం అయిపోయింది. ఉదయం అయిపోయిన తర్వాత వీరు ఆ ప్రధాన యాజకుని సభలో నుండి ఎక్కడ తీసుకెళ్తారంటే అధికార మందిరంలో తీసుకెళ్లారు. అదే పిలాతు అధికార మందిరం. పిలాతు అధికార మందిరంలో తీసుకెళ్ళిన తర్వాత, పిలాతు అంటాడో, విచారణ చేశాడు. చేసిన తర్వాత ఇతను గలలీడా అని తెలుసుకుంటాడు. ఇతను గలలీయుడు. గలలీయుడు అంటే హేరోదు రాజు కిందకు వచ్చే పౌరుడు. కాబట్టి హేరోదు దగ్గర పంపిద్దాం అని చెప్పేసి హేరోదు దగ్గర పంపించాడు. హేరోదు దగ్గర పంపించాక హేరోదు విచారించి హేరోదుకు కూడా ఏ తప్పిదం కనపడలేదు, పిలాతుకి తప్పిదం కనపడలేదు, హేరోదు కూడా తప్పిదం కనపడలేదు. ఇప్పుడు హేరోదు దగ్గర నుంచి మళ్ళీ పిలాతు దగ్గర పంపించేశాడు. ఎన్ని చోట్లకి తిరిగాడు ఇప్పుడు యేసయ్య? అన్నా ఇంటికి, కైపా ఇంటికి, పెద్దల సభలోకి, పిలాతు ఇంటికి, పిలాతు అధికార మందిరానికి, హేరోదు అధికారం దగ్గరికి, తర్వాత మళ్ళీ పిలాతు దగ్గరికి, 6 చోట్లకి తిరిగాడు. ఎన్ని గంటల్లో? సుమారు 2-3 గంటల్లో. 9 గంటలకు సిలువేసేశారు ఆయన్ని. ఈ 9 గంటల లోపు ఇన్ని ఇన్ని చోట్లకి తిప్పేశారు ఆయన్ని. కారణం ఏంటి? యేసు చెప్పిన మంచి బోధ అంతే. యేసు చెప్పిన మంచి బోధ, యేసు చెప్పిన మాటలకే యేసుక్రీస్తు మీద పగబట్టేశారు. బాగా యేసుక్రీస్తు మీద పగ పెట్టేసుకున్నారు. ఆయన చేసిన చెడ్డ కార్యం ఏమైనా ఉందా అని అంటే ఒక్కట కాక ఒక్కటి కూడా కనపడదు మనకి. ఆయన చేసిన మంచి పనులు, స్వస్థపరచడాలు, రోగుల్ని బాగు చేయడాలు, కళ్ళు లేని వారికి కళ్ళు, కాళ్ళు లేని వారికి కాళ్ళు, వినపడిన వారికి వినికిడి, రక్తస్రావం కలగ వారిని శుద్ధి చేయడం, బాగు చేయడం, ఊత చేయగల వారికి చేతులు ఇవ్వడం, చనిపోయిన వారిని ఒక విధవరాలు కుమారుడు చనిపోతే ఆమెను తిరిగి ఆమెకు అప్పగించడం, ఇలా మంచిగా అనేక మంచి కార్యాలు చేశాడు ఆయన. అలాగే అనేక మంచి బోధనలు కూడా చేశాడు. ఎంత మంచి బోధనలు! ఒకసారి ఒక స్త్రీని తీసుకొచ్చి అలా నిలబెట్టారు జనంలో. ఎందుకయ్యా అంటే ఈమె వ్యభిచారం చేసింది, వ్యభిచారం చేసిన ఈమెను రాళ్లతో కొట్టమని మోషే చెప్పాడు, నువ్వేం చెప్తావని అడిగారు. అప్పుడు అంటాడు, అయ్యా యేసే అంటాడు, మీలో పాపం లేనివాడు మొదట ఈమె మీద రాయి వెయ్యండి అన్నాడు.
అంటే మంచి బోధైనది చంపమనే ఉంది, కరెక్టే, నేనేం దాన్ని కాదంటలేదు. కానీ ఎవరు చంపాలి? మీరు నీతిమంతులైతే ఆ నీతిమంతురాలు మీరు చంపండి అంటే అందులో ఒక్కరు కూడా నీతిమంతులు అనేవారు లేరు. ఒకరు వెనక ఒకరు, ఒకరు వెనక ఒకరు వెళ్ళిపోయారని రాశాడు. ఆయన బోధలు చాలా బాగున్నాయి, ఆయన కార్యాలు కూడా చాలా బాగున్నాయి. కానీ ఎందుకు వీరు ఇంత కక్ష కట్టారంటే ఈయన బోధలు ఆయన వారి బోధల వలె లేవు. మెయిన్ అది, వీరు బోధలు వేరు, ఆయన బోధలు వేరు. వీరు ఏ మంచి కార్యము చేయరు, ఆయన అనేకమైన మంచి కార్యాలు చేస్తారు. అందుకే బైబిల్ మాట అంటది, నీతి నిమిత్తము హింసింపబడి మీరు ధన్యులు. నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు. మేలు చేసి కీడు అనుభవించుట మేలు. మనం కూడా చెడ్డ చేసి చెడ్డ అనిపించుకుంటాం. మనం చాలా సందర్భాల్లో మనం చెడ్డ చేసి చెడ్డ అనిపించుకుంటాం. కానీ అది కాదు, నువ్వు మంచి చేసి కూడా చెడ్డ అనిపించుకుంటే అది మేలు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు అదే చేశాడు, లోకానికి మంచి చేశాడు. కానీ ఆయన ఎవరికే ఇష్టంగా లేడు ఆ రోజుల్లో. ఇప్పుడు వీరందరూ ఏం చేశారంటే ఈయన్ని సిలువ వేయడానికి తీసుకెళ్ళిపోయారు. అంటే ఉదాహరణకి హేరోదు దగ్గర తీసుకొచ్చిన తర్వాత హేరోదు అంటాడో, తీసుకెళ్ళిపోండి పిలాతు దగ్గరికి, గవర్నర్ అయినా ఆయనే తీర్పు తీరుస్తాడంటే పిలాతు దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడైతే పిలాతు దగ్గర తీసుకెళ్ళిపోయారో పిలాతు విచారణ చేస్తున్నాడు. జనమందరూ ఉన్నారు, ఎవరో ప్రధాన యాజకులు ఉన్నారో, మెయిన్ అంటే ఫ్రంట్ లైన్లో ప్రధాన యాజకులు ఉన్నారు, తర్వాత సెకండ్ లైన్లో యాజకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వెనకాల ప్రజలు ఉన్నారు. చాలామంది ప్రజలు వచ్చేసారు. వచ్చి వారు పిలాతు దగ్గర అడుగుతుంది ఏంటంటే, ఈ వ్యక్తి మంచోడు కాదు, ఈ వ్యక్తిని సిలువేసి చంపేయండి, అదేదో మీరే చేసుకోవచ్చు కదంటే, మాకు మాత్రం చంపడానికి అవకాశం లేదు అంటారు. మళ్ళీ మాకు చంపడానికి అధికారం లేదు, నువ్వే ఏదో ఒకటి చేసేయి, నన్ను ఏం చేయమంటావు అంటే సిలువ వేసి సిలువ వేసి అని కేకలేస్తున్నారు. అప్పుడు అతన్ని యేసుక్రీస్తు వారిని పిలాతు అంటాడు, ఇగో మరి నీ మీద అనేకమైన నేరాలు మోపుతున్నారు, మరి ఒక మాటకైనా సమాధానం చెప్పంటే ఆయన ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేదు. ఆయన చాలా విచారించాడు, తెలుసుకున్నాడు, అతని గురించి తెలుసుకున్నాడు. కానీ వారు ఆరోపించిన నేరాల్లో ఏది నిజం కాదన్న సంగతి పిలాతుకి తెలుసు. పిలాతుకి వారు ఆరోపించే నేరాలు ఒక్కటి కూడా నిజం కాదని, ఈయన ఏ నేరమో చేయలేదన్న సంగతి కూడా ఆయన తెలుసు. అప్పుడు ఏదో ఒక రకంగా తప్పిద్దాం అని పిలాతు ఆలోచన చేస్తాడు. ఏదో ఒక రకంగా ఆ యేసు ప్రభుని తప్పిద్దాం అని బర్నబాను ముందెట్టాడు. ఇంకెవరినైనా ముందెట్టవచ్చు కదా. ఇప్పుడు జైల్లోనూ హంతకులే కాదు, దొంగతనాలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు, లేకపోతే పోట్లాడుకున్న వారు కూడా జైల్లో ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరైనా తీసుకొచ్చి నీకు ఇతను కావాలా యేసుప్రభు కావాలంటే, ఒకవేళ ఆ వ్యక్తి మంచోడని అతను కోరుకుంటారేమనుకున్నాడు ఏంటో కానీ పిలాతు బర్నబా అంటే కరుడు కట్టిన నేరస్తుడు, భయంకరమైన వాడు. ప్రజలు బెంబేలెత్తిపోతారు బర్నబాని చూస్తే. ఒకవేళ బర్నబాని తీసుకొచ్చి బర్నబా కావాలా యేసుప్రభు కావాలంటే బర్నబాని చూసి జడుచుకుంటారు వీళ్ళు. బర్నబా వద్దు మాకు, యేసుప్రభుని అలుపులో వదిలిపెట్టి అతను మంచోడేలే, ఏ చెడ్డ కార్యం చేయలేదు మాకు అని అంటారు అనుకున్నాడు పిలాతు. అనుకుని బరబ్బాని తీసుకొచ్చి, బర్నబా నాన్న క్షమించండి, బరబ్బాని తీసుకొచ్చి నిలబెడతాడు. బరబ్బాని తీసుకొచ్చి నిలబెట్టి మీకు ఎవరు కావాలి ఇద్దరులు అంటే చంపేసి ఓడు దోచుకున్న వాడిని అంటారో, మాకు ఇతనే కావాలి యేసుప్రభు వద్దని చెప్పేసి. మళ్ళీ మరీ ఎక్కువగా మళ్ళీ అంటాడు అతను, అంటాడు ఇతను ఎందు ఏ నేరం ఉంది, ఏ తప్పిదం ఉంది, ఏ నేరము లేదు ఇతను ఎందు అని అంటే ఏక పొట్టుగా పెద్ద పెద్ద కేకలు వేశారంటారు. ఏక పొట్టు ఏ మాట, సిలువేసి సిలువేసి అని ప్రజలందరూ ఉండి అక్కడ యేసుప్రభు ఉండి అక్కడ అధికారి ఉంటే పిలాతు ఉంటే వెనకాల ఉండి అందరూ పెద్ద పెద్ద గోల చేస్తారు, కేకలేస్తున్నారు. ఏమని? సిలువేసి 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 అని కేకలేస్తున్నారంట. ఈ లోపుగానే ఒక వ్యక్తి వచ్చాడు పిలాతు దగ్గరికి. వినాలి జాగ్రత్తగా. ఒక వ్యక్తి పిలాతు దగ్గరికి వచ్చాడు. వచ్చి చెవిలో ఒక మాట చెప్తున్నాడు. ఏమని తెలుసా? ఏమని? మీ ఆవిడ గారు ఒక మాట చెప్పమన్నారు. అదేంటంటే, ఇప్పుడు నువ్వు ఎవరినైతే నువ్వు హింసిస్తున్నావో, నువ్వు ఎవరినైతే నువ్వు శిక్ష విధించడానికి సిద్ధంగా ఉన్నావో, యేసయ్య ఉన్నాడే, ఆ వ్యక్తి గురించి మీ ఆవిడ గారికి కల వచ్చిందంట, నీ భార్యకి కల వచ్చిందంట. ఆ కలలో ఆమె మిక్కిలి బాధపడిందంట. అతను నీతిమంతుడు అని చెప్పేసి ఆమె చెప్తుంది. ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు నేను చెప్పింది అన్నాడు. ఏమన్నాడు? ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు జాగ్రత్త అని చెప్పింది అని చెప్పి పంపించారు. వెంటనే విన్నాడు. అప్పుడు అంటాడు పిలాతు అంటాడు, ఇదిగో కొంచెం నీళ్ళు తీసుకురండి అన్నాడు. ఇలా వదులుతలేదు ఎవరో ప్రజలు వదులుతలేదు, చంపి ఏదో ఒక రకంగా చంపేయాలి. ఏ తప్పుదం చేశాడని? తప్పిదమేమీ కాదు, మతం. ఏంటది? మతం, యోధ మతం. అది మతం. అది యోధ మతం అనేది వారికి ఎదురొచ్చిన దేన్నైనా సరే చంపేస్తారు. వారికి ఒకవేళ వారికి అనుకూలంగా ఉంటే వారే పెంచి పోషిస్తారు, వారికి అననుకూలంగా ఉంటే వారే చంపేయడానికి ప్రయత్నం చేస్తారు. మతం, మనం ఈ మధ్యకాలంలో ఆ మాటలు ఎక్కువ వింటున్నాం. మతం మనిషిని చంపేస్తుందని చెప్తున్నారు. చనిపోయిన ప్రవీణ్ గారు చెప్పిన మాట అదే, మతం మనిషిని చంపేస్తుంది. మతం సరైన మనిషిని చూస్తే తన బట్టలు చింపేసుకుంటుంది. ఇప్పుడు ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. పౌలు గారు ఉన్నారు. పౌలు గారు వారికి అనుకూలంగా ఉన్నంతసేపు ఎంత బాగా వాడుకున్నారు పౌలు గారిని. వాళ్ళని చంపేయి, వీళ్ళని చంపేయి, వాళ్ళని కొట్టేయి, వీళ్ళని కొట్టేయి, వాళ్ళని ఇడిచుకొచ్చేయి, వీళ్ళని ఇడిచుకొచ్చేయి, నీకేమన్నా జీవో కావాలా తీసుకెళ్ళి, గవర్నమెంట్ ఆర్డర్ ఇదిగో అని ఆర్డర్ పాస్ చేసి ఇచ్చేవారు. అదే పౌలు వీరి మాటలు వదిలేసి యేసుప్రభుని నమ్ముకుంటే ఆ పౌలుని చంపేయడానికే చూశారు. ఎక్కడైతే మారాడో దమస్కులో, ఆ దమస్కులో ఉన్న యూదులే చంపేయాలని చూశారు. కారణం ఏంటంటే యూద మతం అనేది కరుడుగట్టిన ఉగ్రవాదంతో సమానం.
మతం అనేది మనుషుల్ని చంపుతుంది అని చెప్పాడు మనకి. ఇక్కడ చూస్తుంటే ఆ యూద మతస్థులందరినీ పిలిచాడు పిలాతు. ఇదిగో ఒక మాట అన్నాడు, బాగా ఆలకించండి. ఇదిగో నీళ్లు, చేతులు కడుక్కుంటాడు, ఇలా చేతులు కడుక్కుంటాడు. ఇదిగో ఈ నీతిమంతుని విషయం, ఈ నీతిమంతుని రక్తం విషయంలో చూడండి మాట మంచి బాగుంటుంది. లూకా సువార్త, మత్తయి సువార్త 27 అధ్యాయం, మత్తయి సువార్త 27 అధ్యాయము 24 వచనం. మత్తయి సువార్త 27 అధ్యాయము 24 వచనం. పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నదే గాని తమ వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని. ఏమంటున్నాడు? ఇతను నీతిమంతుడు, ఇతను నీతిమంతుడు కాబట్టి ఇతను చంపేయాలని చూస్తున్నారు మీరు, ఖచ్చితంగా ఇతని రక్తాన్ని చిందిస్తారు మీరు. ఇప్పుడు ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకోండి, నాకు సంబంధం లేదు అన్నాడండి. మీరే చూసుకోండి, నాకు సంబంధం లేదు అన్నాడు. వెంటనే అందుకున్నారు వాళ్ళు. వెంటనే ఏమంటారంటే అందుకు ప్రజలందరూ, ఒకరు కాదు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక. రక్తాపరాధం. ఆ అపరాధం అనేది, ఇతని రక్తాన్ని చిందించడం అనేది, పిలాతు నాకు ఇష్టం లేదు, ఇతని రక్తం నా మీదకి రాకూడదు అని అతని చేతులు కడుక్కొని నాకు సంబంధం లేదు, మీకు మీరే ఉత్తరవాదులు అని చెప్పి విడిచిపెడితే ఆనాటి ప్రజలందరూ అంటున్నారు, ఏమంటున్నారంటే వాని రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. వినండి జాగ్రత్తగా, మా మీద మా పిల్లల మీద కోరుకున్నారు వాళ్ళు. వారు ఏం కోరుకున్నారు? రక్తాపరాధాన్ని కోరుకున్నారు వాళ్ళు. ఆయన చిందించే రక్తం నీతిమంతుని ప్రాణం, మరి ఆయన మొరపెడుతుంది, ఆ అపరాధం ఉంటుంది. ఆ అపరాధాన్ని వారు ఏం చేశారు? కోరుకున్నారు. మనందరూ తెలుసు, హెబేలు కయీను హెబేలుని చంపేశాడు. కయీను హెబేలుని చంపేస్తే హెబేలు నీతిమంతుడు. ఈ నీతిమంతుని రక్తం, ఏయ్ లేకరా, ఈ నీతిమంతుని రక్తం నేలను ఒలికించబడితే, ఇప్పుడు ఈ నేలను ఒలికించబడిన నీతిమంతుని రక్తం ఎవరు మొరపెట్టిందంట? దేవుని మొరపెట్టిందంట. ఆ అపరాధం, ఆ రక్తాన్ని చిందించాడే, ఈ రక్తాపరాధం కయీను ఒలిచిపెట్టిందా?
కయీను విడిచిపెట్టిందా? కయీను విడిచిపెట్టలేదు. కయీను దేశదిమ్మరైపోయాడు, కయీను శాపగ్రస్తుడైపోయాడు. కారణం ఏంటంటే రక్తాపరాధం అనేది చాలా ప్రమాదం. రక్తాపరాధం చాలా ప్రమాదం. ఆ రక్తాపరాధాన్ని వీళ్ళు ఏమంటున్నారంటే వారు తమ భుజాల మీద వేసుకుంటున్నారు. ఏమంటున్నారు? తమ భుజాల మీద తమ మీదకి వేసుకుంటున్నారు వాళ్ళు. అందుకే యేసుప్రభు బతుకున్నప్పుడే ఒక సందర్భం చెప్పాడు, మనకు తెలుసు. మత్తయి సువార్త 23 అధ్యాయంలో ఉంటుంది. మత్తయి సువార్త 23 అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. ఏమనంటే, బాగా చూడాలి అందరూ, వాక్యం వినాలి, వాక్యం వినకపోతే నిద్ర రాదురా. మత్తయి సువార్త 23 అధ్యాయం 35వ వచనం, 35వ వచనం యేసయ్య అంటున్నాడు, నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బకీరయ కుమారుడగు జకరియా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వస్తుంది. నీతిమంతుల రక్తం అనేది ఒట్టినే పోదు, మర్చిపోకూడదు. నీతిమంతుల రక్తం అనేది అది వృధా పోదు. వారు చిందించిన రక్తం ప్రతీకారం అనేది జరుగుతుంది, కోరుకుంటారు. హేబెలు రక్తం కయీనుకి శాపగ్రస్తం అయితే, జకరియా అలాంటి నీతిమంతుల రక్తం, బకీరయ కుమార్ జకరియా నీతిమంతుల రక్తం ఆనాటి సమాజానికి శాపగ్రస్తమైతే, ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం ఆనాటి యూదులకి శాపగ్రస్తం అయిపోయింది. వారు కోరుకున్నాడు మా మీద మా పిల్లల మీద ఉండుగాకనంటే, మనకు తెలుసు బాగా చరిత్రలో టైటస్ అనే ఒక జనరల్ ఉన్నాడు. టైటస్ అనే రోమన్ జనరల్ అతను. టైటస్, మీరు నెట్లో సెర్చ్ అయితే కనపడతాడు ఆ వ్యక్తి. టైటస్ అనే ఆ జనరల్, అతనికి అప్పగించబడ్డ రాజ్యం, అతను యెరూషలేమును ముట్టడి వేశాడు. వింటున్నారా? యెరూషలేమును ముట్టడి వేశాడు. ఎప్పుడంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత యెరూషలేముని ముట్టడి వేశాడు. యెరూషలేములో ఆహారం లేదు, కరువు, కటి కరువు. ఇప్పుడు యెరూషలేములో కరువు ఉంది, యెరూషలేములో శోధన ఉంది, యెరూషలేములో శత్రువు ఉన్నాడు. రక్తాపరాధం యూదుల్ని ఎలా తరుముతుందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఆ సైన్యం అంతా ముట్టడి వేసిన తర్వాత ఒకరోజు మిట్ట మధ్యాహ్నం ఎవరు అంటించారో తెలీదు అంటాడు చరిత్రలో. ఒక చరిత్రకారుడు ఉన్నాడు, ఆ వ్యక్తి అంటాడు, ఎవరు ముట్టించారో తెలదో దేవాలయానికి అగ్ని ముట్టించారు. ఏ దేవాలయానికి? ఆ దేవాలయానికి, ఆ మతాధికారులకే. మత కేంద్రం అది. ఆ రోజు అది మత కేంద్రం. ఆ మత కేంద్రాన్ని చూసుకుని మతోన్మాదులు తయారయ్యారు ఆ కాలంలో. మత ఛాందసవాదులు అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు ఎవరు ముట్టించారో తెలీదు, అంటుకుంటుంది, రగిలిపోతుంది. రగిలిపోతుంటే వీరంతా రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ అక్కడ రోమా సైనికులు అడ్డుగా నిలబడ్డారు. వచ్చినోడు వచ్చినట్టు కొడుతున్నారు, వచ్చినోడు వచ్చినట్టు చంపుతున్నారు. చంపుతుంటే బలిపీఠం ఉంది, బలిపీఠం చుట్టూ యూదులు చంపబడి పోగుల కింద, గుట్టల కింద వేయబడ్డారంట. గుట్టల కింద.
తర్వాత ఈ విషయం టైటస్ తెలిసింది. టైటస్ పరుగు పరుగున వచ్చాడు. వచ్చి అంటాడు, ఆర్పండి, మంటలార్పండి, మంటలార్పండి అంటున్నాడు. ఎవరిని? తన సైన్యాన్ని. తన సైన్యాన్ని మంటలార్పని అడుగుతుంటే వారంట విననట్టు నటించారంట. చక్కగా రాశాడు అక్కడ సందర్భం. వారు విని కూడా విననట్టు నటించారంట. పైగా కాలుతున్న నిప్పుల మీదకి ఇంకా కాలుతున్న కట్టెల్ని విసిరారని చెప్పాడు చరిత్రకారుడు. తగలబడిపోతుంది పొగ, దట్టమైన పొగ. ఈలోపు యూదుల్ని ఈ సైన్యం అంతా ఏం చేస్తుందంటే చంపేస్తుంది. ఎదురు తిరుగుతున్నారు వాళ్ళు, మీరే తగలబెడుతున్నారని చెప్పేసి వారి మీద ఎదురు తిరుగుతున్నారు. తిరుగుతుంటే ఎదురు తిరిగినట్టు తిరిగినట్టుగా చంపేస్తున్నారు వాళ్ళు. చంపేసి బలి పెడుతున్నారు, పోగులు ఎడేస్తున్నారు, పోగులు. ఈ వీధులన్నీ రక్తసిక్తమైపోయింది, ఏరులై పారిందంటాడు. ఏరులై రక్తం ఏరులై పారిందంట. ఎవరిదే? యూదులది. 70 క్రీస్తు శకం 70లో జరిగిన సందర్భం ఇది, 70-72 సుమారుగా. ఆకాశం అంతానేమో దట్టమైన పొగ, ఆకాశం ఏం పొగతో నిండిపోయింది, నేలంతానేమో రక్తంతో నిండిపోయింది అన్నాడు చూసిన వ్యక్తి. కాబట్టి ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీతిమంతుల రక్తం అనేది అది వృధాగా పోదు. యేసుక్రీస్తుని చంపిన రక్తాపరాధం ఆ యూదుల్ని తరిమింది తరిమింది. ఈనాటికి కూడా యూదులు ఎక్కడ పడితే అక్కడ చెదిరిపోయి ఉన్నారు. యూదుల్ని రక్తాపరాధం అనేది తరిమింది తరిమి తరిమింది, వారి ప్రాణాలు తీసింది. మా మీద మా పిల్లల మీద ఉండుగాకని కోరుకుంటే అలాగే జరిగింది. వారి ప్రాణాలు వారి పిల్లల ప్రాణాలు పోయినాయి. కారణం ఒకటే, ఆ నీతిమంతునికి జోలికి పోవద్దని తన భార్య చెప్తే పిలా తిన్నాడో అతను నీతిమంతుడని సంగతి తెలిసి కూడా ఈ ప్రజలు ఏం చేశారు తెలుసా? ఆ వ్యక్తిని చంపేశారు యేసయ్యని. ఏం తప్పిదం చేశాడు యేసయ్య చెప్పండి మీరు? ఏ తప్పిదం చేశాడు యేసయ్య? ఏ తప్పిదమూ చేయలేదు, ఏ పాపమూ చేయలేదు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడో స్థాపించగలడు? అబద్ధ సాక్ష్యాలు నిలబెట్టేశారు. ఎవరి మీదకే? ఒక నీతిమంతుడి మీదకి అబద్ధ సాక్ష్యాలు నిలబెట్టేశారు. అబద్ధ సాక్ష్యాలు నిలబెట్టేసి లేనిపోని మాటలన్నీ చెప్పారు. తాగుబోతున్నారు, తిండిపోతున్నారు, అతన్ని దేవదోషం చేస్తున్నాడు అన్నారు, నీకు విరోధంగా, కైసరికి విరోధంగా ఇతను జనులు ప్రేరేపిస్తున్నాడు అన్నారు. లేనిపోని మాటలన్నీ పుట్టించారు. అలా అబద్ధ సాక్షులను పెట్టి పుట్టించారండి. ఇలాంటి మనుషుల మధ్య నీతిమంతుల మరణాలు జరుగుతున్నాయి. ఈరోజు నిన్న కాక మొన్న జరిగిన సందర్భం, praveen pagadala గారు ఆయన చేసే పనులు ఎంత మంచి పనులు చేస్తున్నాడో సమాజానికి. 20,000 మందిని చదివిస్తున్నాడంట, 20,000 మందిని. అన్యజనులు ఉన్న కొంతమంది ఆయన గురించి మాట్లాడుతున్నారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు. ఒక మనిషిని చంపేయడం, ఒక మనిషిని తీసేయడం అంటే మీరు ఆ మనిషి గురించి ఆలోచన చేస్తున్నారు, కానీ అతని మీద ఆధారపడిన వారందరూ ఏమైపోతారో అని చెప్పేసి ఒక ఆమె మాట్లాడుతుంది. తన చుట్టూ తన మీద ఆధారపడిన వారందరూ ఈరోజు రోడ్డున పడ్డారు.
ఏ తప్పిదం చేశాడు ఆయన? ఏం తప్పిదం చేశాడు? కర్రటి తిరిగాడా, కత్తటికి తిరిగాడా? ఈరోజు ఒక తాగుబోతు కింద ఆయన్ని ముద్ర వేసేశారు. అవన్నీ ఫేక్ వీడియోస్ అంట, వాటికి పోలీసులకి సంబంధం లేవంట, వాటికి పోలీసులకి సంబంధం మార్ఫింగ్ అంట. ఏ టెక్నాలజీతో వాళ్ళు ఫోటోలు మార్చేసేసి తాగుతున్నట్టు, పడిపోతున్నట్టు, లారీ కింద పడిపోతున్నట్టు, ఎక్కడ కేసర టోల్ గేట్ దగ్గర పడిపోతున్నట్టు రకరకాలుగా పుట్టించేశారు. అసలు ఒరిజినల్ వీడియోస్ వీటిలో కూడా ఆయన అలా చేసినట్టుగా లేదు. ఇప్పటికే కూడా న్యాయం అనేది సమాజంలో దూరంగా ఉంది, చాలా దూరంగా ఉంది. ఎన్ని రోజులు అయిపోయిందో పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి కదా. ఏదో రకంగా మాపు చేసేద్దాం, ఏదో రకంగా లేకుండా చేసేద్దాం, ఏదో రకంగా దీన్ని ప్రమాదం కింద చిత్రీకరించేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఒక మాట మాత్రం గుర్తుంచుకోవాలి, అది భారతదేశమైనా తెలుగు రాష్ట్రాలైనా మనది ఎవరైనా సరే ఒకటే, రక్తాపరాధం అనేది మనుషుల మీద ఉండకూడదు. ఆ రోజు నీతిమంతుల రక్తం ఆనాటి ప్రజల మీదకి వచ్చింది. యేసయ్య నీతిమంతుడు అయితే ఆయన రక్తం యూదుల మీదకి వచ్చింది, యూదుల మీదకి వచ్చింది. వచ్చి ఏం చేసిందంటే వారు నాశనానికి పాత్రులైపోయారు. ఇప్పుడు ఈరోజు కూడా ఒక నీతిమంతుని రక్తం చిందించబడింది. ఆ రక్తాపరాధం చిందించిన వారి మీద, దానికి సపోర్ట్ చేస్తున్న వారి మీద ఖచ్చితంగా ఉంటుంది, అవునా కదా? కాబట్టి ఆలోచించండి, రక్తాపరాధం అనేది చాలా భయంకరమైన తీవ్రత కలిగిన పరిస్థితి అది. ఆ పరిస్థితుల్లోకి ఎవరో కూడా దిగజారిపోకూడదు. మనం కూడా పొరపాటుని ఎవరిని కూడా, ఎవరి రక్తాన్ని కూడా చిందించకూడదు, ఎవరిని కూడా కొట్టకూడదు, ఎవరిని కూడా చంపడానికి ప్రయత్నం చేయకూడదు. కోపం వస్తుంది, వస్తే మాత్రం కొట్టేస్తామా? కోపం వస్తే చంపేస్తామా? చంపేలంత కోపం వస్తుంది, చంపేస్తావా? చంపేస్తే అతని మీద ఆధారపడిన వారు అతని ఒక ప్రాణాన్ని తీయాలంటే ఎంత ఆలోచించాలి? కనీసం చీమను చంపొద్దు, పాముని చంపొద్దు అని చెప్తున్నారు ఈరోజు సమాజంలో కదండి. ఏదైనా మీకు పాము కనపడితే చంపకండి, మాకు చెప్పండి, మేము తీసుకెళ్ళి అడవిలో వదిలిపెడతాం. ఏంటి విషసర్పాలు కనపడుతున్నా చంపొద్దని చెప్తున్నారు? మీకు ఏదైనా చిరుతపులు కనిపిస్తే చెప్పండి, దాన్ని మీరు చంపకండి, ఏం చేయకండి, మాకు అటవీ శాఖ అధికారులు తెలియజేస్తే మేము వాటిని తీసుకుంటాం, జాగ్రత్తగా పట్టుకుంటాం, పట్టుకుని తీసుకెళ్ళి అడవిలో వదిలిపెడతాం. ఒక తాబేలును పట్టుకుని చంపనట్లేదు, లేకపోతే ఒక పాముని చంపనివ్వట్లేదు, ఒక పులిని చంపనివ్వట్లేదు. కొన్ని క్రూర జంతువులు అవి మనకు హాని చేసినా సరే మీ ఇంట్లోకి వచ్చినా సరే పర్వాలేదు, మీరు ఏమన్నా భయపడకండి, మేము పట్టుకుంటాం అని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నారు. అంటే చిన్న చిన్న ప్రాణాలకి ఇచ్చిన విలువ మనిషి ప్రాణానికే ఇవ్వట్లేదు ఈరోజు సమాజం అంత దౌర్భాగ్యం. మరి కారణం ఏంటంటే మతం. కారణం ఏంటి? మతం. ఆ రోజు ఏసైని చంపేసింది ఏంటి? మతమే. ఏసైని చంపేసింది మతం. బకిరే కుమార్ జకరయ్యని చంపేసింది బలిపీఠం దగ్గర ఎవరు? మతస్థులు. మతస్థులు. కయ్యని మతం వేరు, హెబేలు మతం వేరు, అంతే కదండి. కయ్యని అభిమతం వేరు, హెబేలు అభిమతం వేరు. ఇతనికి అతనికి మత అభిప్రాయం ఉంది. మతం అంటే అభిప్రాయమే, అభిప్రాయ భేదం ఉంది, అందుకే చంపేశాడు.
నీది తప్పన్నంత మాత్రం చంపేస్తామా? ఇది కరెక్ట్ కాదన్న మాత్రం ప్రశ్నించినంత మాత్రం చంపేస్తారా? ఈరోజు ఇక్కడ జరిగింది కూడా మన ఆంధ్రప్రదేశ్ జరిగింది కూడా అలాంటిదే. ఎలాంటిది? రక్తాపరాధం, నీతిమంతుని రక్తం చిందించబడింది. ప్రార్థన చేయండి న్యాయం జరుగులాగా. అలాగే వారి కుటుంబ ఆదరణ కోసం తన మీద ఆధారపడిన అనేక మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు ఆయన మీద ఆధారపడిన వారు. వారందరి కోసం ప్రార్థన చేద్దాం, మనం కూడా ప్రార్థన చేద్దాం. అటు భాగ్యం, అటు ధన్యత దేవుడు మనకు దయచేయను కాక. అక్షయ్, ప్రార్థన చేద్దాం.